జిల్లాల పునర్విభజనలో భాగంగా కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయటాన్ని తిరస్కరిస్తూ మండల జేఏసీ ఆధ్వర్యంలో గత ఆరు రోజులుగా రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా శనివారం మండల కేంద్రంలో ఆటో ర్యాలీ నిర్వహించి బస్టాండు సెంటర్ వద్ద మానవహారం చేపట్టారు. మండల ప్రజలు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయవద్దని కోరారు. కలువాయి మండలాన్ని కలపడం వలన సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. అదేవిధంగా సోమవారం జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ సభ్యులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, సీఐటియు అనుబంధ సంఘాల నాయకులు, ఉపాధ్యాయ సంఘాలు, మండల ప్రజలు పాల్గొన్నారు.
మన మన కలువాయి మండలం ఆర్డీఓ ఆఫీసు వచ్చి ఆత్మకూరులో ఉంది, డిఎస్పి ఆఫీసు ఆత్మకూరులో ఉంది, రిజిస్టర్ ఆఫీసు పొదలకూరులో ఉంది, సిఐ ఆఫీసు రాపూర్లో ఉంది, నియోజకవర్గ కేంద్రం వెంకటగిరిలో ఉంది, జిల్లా కేంద్రం తిరుపతి వద్దంట. దాని అమ్మ పడవ ఎన్ని దగ్గర ఈ కలువాయి మండలంతో ఆటలాడుకుంటున్నారు. అది అనంతసాగరం మండలం చూస్తాం. అనంతసాగరం మండలం సిఐ ఆత్మకూరులో ఉంటాడు, డిఎస్పి ఆత్మకూరులో ఉంటాడు, నియోజకవర్గ కేంద్రం ఆత్మకూరులో ఉంటుంది, రిజిస్టర్ ఆఫీసు ఆత్మకూరులో ఉంటుంది, జిల్లా కేంద్రం నెల్లూరులో ఉంటుంది. అన్ని ఒక్క దగ్గర. ఇన్ని ఆటలు ఆడుకుంటున్నారు కలువాయి మండల ప్రజలతో బంచాట ఆడుకుంటున్నారు.
ఈ రోజు మనం తిరుపతిలోకి వెళ్ళాలంటే అది కల్లో కూడా ఊహించలేనటువంటి ఇదిగా, అంటే ఒక్కసారిగా నిద్రలో మెలకు వచ్చిన ఈరోజు మనం తిరు పక్కన మాకైతే ఒక వంద మీటర్లు ముందుకెళ్తే తిరుపతి నెల్లూరు జిల్లా అవుతుంది, వంద మీటర్ల యువతలకు వస్తే తిరుపతి జిల్లా అవుతుంది. ఆ విధమైన ఆ భావాలలో మనం ఉన్నాం. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా అందరం కూడా కార్యాచరణ రూపొందించుకొని మళ్ళీ తిరిగి మనం నెల్లూరు జిల్లాలోనే ఉండే విధంగా పెద్దలని ఒప్పించి వారి మనోభావాలకు అనుగుణంగా మనం నడుచుకొని మళ్ళీ తిరిగి మనం నెల్లూరులోనే కలిసేదాకా ఇదే విధంగా పోరాటాలు చేస్తూ అందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, రాగద్వేషాలు లేకుండా అందరం కూడా కలిసి ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని.
మన పిల్లకాయలందరూ కూడా స్కూల్కి వెళ్ళి చదువుతున్నారు. ఒక ఆధార్ కార్డు లింకప్ కానీ లేదా ఏదైనా సమస్య ఉంటే కానీ మనకు నెల్లూరు జిల్లా డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. నెల్లూరు జిల్లాకి వెళితే కలెక్టరేట్ అక్కడే ఉంది, ఆర్టీఓ ఆఫీస్ అక్కడే ఉంది. మనకు కావాల్సిన సమస్యలన్నీ తీసుకునే దానికి రెండు కిలోమీటర్లు నెల్లూరు జిల్లా నెల్లూరులోనే తిరిగి చేయించుకున్న కెపాసిటీ మన కలువాయి మండలానికి ఉంది. అదే తిరుపతి జిల్లాలో కలిపితే ఆర్టీఓ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు. ఓన్లీ ఒక్క తిరుపతి అంటే వెంకటేశ్వర స్వామి తప్ప మనకేమీ తెలియదు. నేను పుట్టిన నుంచి కూడా ఆరు ఏడు తడవలు తిరుమల పోతే నేను వెంకటేశ్వర స్వామి దర్శనానికి పోయాను తప్ప నేను దేనికి పోలేదు. మన పుట్టింది నెల్లూరు జిల్లా. ఆ నెల్లూరు జిల్లాల కోసం మన కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచడానికి మనం ఈ పోరాటమే కాదు, ఇది సానుకూలంగా రేపు కలెక్టరేట్కి మండలంలో ఉన్న కలిసి వచ్చిన ప్రజలందరూ కలిసి రేపు కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేస్తాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.